బంగారు గొలుసుల చోరీల్లో ఆరితేరిన అంతర్రాష్ట్ర ఇరానీ గ్యాంగ్ను తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ గ్యాంగ్ ఐదు రాష్ట్రాల్లో నూట యాభై ఏడు చైన్ స్నాచింగ్లు చేసినట్లు జిల్లా ఎస్పీ నరసింహకిషోర్ తెలిపారు. ఒడిశాలోని నౌపడా జిల్లా కరిహాడ్ రోడ్డుకు చెందిన మహిళ సహా ఆరుగురిని అరెస్ట్ చేసినట్లు చెప్పారు. వారి వద్ద సుమారు నలభై లక్షల విలువైన యాభై కాసుల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. జనవరి ఇరవై రెండున రాజమండ్రి పరిసరాల్లో ఆరు గంటల వ్యవధిలో పద్నాలుగు చోట్ల చైన్ స్నాచింగ్స్ చేసిందన్నారు. ప్రత్యేక పోలీసు బృందాలు ఒడిశాలో గ్యాంగ్ను అరెస్ట్ చేసినట్లు చెప్పారు. దిల్ రూబా అనే మహిళ చైన్ స్నాచింగ్లు చేయిస్తుందన్నారు.
ఆరు అఫెన్సులు జరిగాయి ఒకే రోజు. కొవ్వూరు, అలాగే మన రాజమండ్రి సిటీ రాజనగరం పోలీస్ స్టేషన్ ఏరియాలో ఆరు అఫెన్సులు జరిగాయి. దాంట్లో ఒక దాంట్లో అటెంప్ట్, ఐదింట్లో ప్రాపర్టీ తీసుకొని వెళ్ళిపోయారు. సో సుమారు పద్నాలుగు అఫెన్సులు జరిగాయి గత ఫోర్ ఫైవ్ మంత్స్లో. సో ఒకే రోజు ఐదు అఫెన్సులు జరిగినప్పుడు మనమంతా కూడా స్పెషల్.